ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు వాస్తవ కథల్లో భాగంగా కథలు చెప్తున్నాను. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల గురించి గత వీడియోలో జనవరి నెల రాశి ఫలాలు చెప్పాను. ఇప్పుడు ఫిబ్రవరి నెల రాశి ఫలాలు చూద్దాం. ఈ గ్రహాల ఆధారంగా ఈ గ్రహ దెబ్బలు ఈ యొక్క హస్తరేఖ జ్యోతిషులు గ్రహ దెబ్బల యొక్క ఏ విధమైన ఫలితాలు ఇస్తాయో దాన్ని బేస్ చేసుకొని పెద్దలు అనేక గ్రంథాలను పరిశీలించి ఆ ఫిబ్రవరి నెల రాశి ఫలాలను తయారు చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మేషరాశికి ఫిబ్రవరి నెలలో అన్ని పనుల్లో విజయం కలుగును. ఫిబ్రవరి నెలలో మేషరాశికి అన్ని పనుల్లో విజయం కలుగును, ధనలాభం ఉండును, ఇతరుల మెప్పు పొందుతారు. అదేవిధంగా వివాహాది శుభకార్యాలు గడుపుతారు. అదేవిధంగా స్పెక్యులేషన్ లాభం ఉంటుంది, మంచి సంసార సుఖం ఉంటుంది. అదేవిధంగా వృషభ రాశికి వృషభ రాశి రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాల్లో స్పెక్యులేషన్లో ద్వారా ధనలాభం ఉంటుంది. స్పెక్యులేషన్ ద్వారా ధనలాభము, భార్య ద్వారా ధనలాభము, శారీరక శ్రమ ఉన్నను ఉద్యోగ లాభము, గృహ లాభము ఉండును. శారీరక శ్రమ ఉండును, ఉద్యోగ లాభము, గృహ లాభము ఉండును. అదేగా మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాల్లో అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల రాశి ఫలాలు చెప్తున్నాను. ఖర్చుల అధికము, పథకాల్లో రాణింపు, జాయింట్ వ్యాపారంలో కొంచెం ఇబ్బంది మిథున రాశికి. బాకీలు తిరిగి వచ్చును, గాబరా పడుట జరుగును, తద్వారా నష్టం గాబరా పడుట ద్వారా కష్టం నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు మీరే గాబరా పడి కష్టాలు తెచ్చుకునే అవకాశం ఉంది, జాగ్రత్త. అదేవిధంగా కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలు చేపట్టిన పనుల్లో ఉంటుంది. చేపట్టిన పనుల్లో పనుల్లో మంచి ఫలితాలు ఉంటాయి, కానీ శ్రమ అధికము. అదేవిధంగా తొందరపాటు వల్ల కోర్టు వ్యవహారాల్లో ధనవ్యయము, చిక్కులు కానీ శుభకార్య చిక్కులు ఉంటాయి కానీ కార్యలాభం శుభకార్యలాభం ఉంటుంది. అదేవిధంగా సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నెలలో ఆస్తుల అమ్మకము, పనులు నత్తనడక, పరామర్శలు ఉంటాయి. స్పెక్యులేషన్లో నష్టం వచ్చే సూచనలు, స్త్రీ విరోధము, విద్యార్థులకి విద్యలో రాణింపు తగ్గును. అదేవిధంగా కొత్త వస్తు లాభము, ధనలాభము ఉండును. అదేవిధంగా కన్యారాశి వారికి చెడు సావాసములను అంటే ఫిబ్రవరి నెల రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు చెడు సావాసములను విజయము, ఆరోగ్య లాభము. అదేవిధంగా ఆదాయంకు లోటు ఉండదు, సమస్యలు తీరును. అదేవిధంగా కార్యసిద్ధి గౌరవం పొందుట జరుగును. కార్యసిద్ధి గౌరవం పొందుట జరుగును. అదేవిధంగా తులారాశి వారికి పుట్టింట వ్యతిరేకతలు ఎక్కువ. అదేవిధంగా అధికారుల పరిచయము, ధన వ్యయము, సంతాన విషయములకి సంచార సంతానం విషయంలో సంచారము, సంతానం విషయంలో సంచార జీవితంలో కుటుంబం నందు శుభకార్యాలు సంత అంటే సంతానం ద్వారా సంచార సంచార సంచారం చేసి ఆ కుటుంబంలో శుభకార్యాలు నెరవేర్చుకుంటారు. అంటే ధనం ఏమి ఉంటుంది, సంతాన విషయంలో మాత్రం సంచార జీవనం ఉంటుంది. సంతాన విషయంలో సంచరిస్తూ ఉంటారు అనమాట వాళ్ళ కోసం అని సంతాన విషయాన్ని వెంట పెట్టుకుని. కానీ కుటుంబం నందు శుభకార్యాలు ఉంటాయి, రుణ బాధలు తీరును, సంఘంలో ఉన్న స్థితి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి అందరు శ్రేయస్సు కోరును. ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారు అందరు శ్రేయస్సు కోరు కోరువారుగా ఉందరు. పనుల్లో రాణింపు, బంధుమిత్రుల కలయిక, ధనలాభము. అదేవిధంగా కానీ పరిస్థితులు అనుకూలించవు. అదేవిధంగా ప్రయాణాలు శుభకార్యాలకి హాజరగుట కార్యాలు శుభకార్యాలకి హాజరగుదురు. అదేవిధంగా రెండు వేల ఐదు ఫిబ్రవరి నెలలో ధనుసు రాశి వారికి మంచి యోగ మాసం అని చెప్పొచ్చు. ఫిబ్రవరి ధనుసు రాశి వారి యోగ మాసం అని చెప్పొచ్చు. ఆర్థికంగా మిశ్రమ ఫలితం ఉంటుంది. సంతానం ద్వారా లాభం ఉంటుంది. ఉత్సాహంగా ఉంటారు. ప్రయాణాలు కలిసి వచ్చును. దైవభక్తి పెరుగును. అదేవిధంగా కొత్త పనులు చేపట్టు చేపట్టుదురు. అదేవిధంగా మకర రాశి వారికి వినోదాలు, ధనలాభము, మిత్రుల కలహము, ఆకస్మిక సంచారము, వినోదాలు, ఆలోచనలు కలిసి వచ్చును. అదేవిధంగా ఆరోగ్య లాభము, వాహనాల మార్పు, గృహ మార్పు, కోపము, ఉద్రేకము ఎక్కువ ఉండును. అదేవిధంగా కుంభరాశి వారికి మొదటి భాగంలో వృత్తి వ్యాపారాల్లో ఒడంబడిక విజయము. మొదటి భాగంలో వృత్తి వ్యాపారంలో ఒడంబడిక ఒడంబడిక ద్వారా ఒక అండర్స్టాండ్కి వచ్చి విజయం సాధిస్తారు. ధనములో మిశ్రమ ఫలితం ఉంటుంది. ఆరోగ్య భంగము, కేసుల్లో పనులు నట్టడాక, ఆస్తి వివాదాలు, వృత్తిలో ధనలాభము, మిత్రుల కలహములు ఉండును. అదేవిధంగా మీనరాశి వారికి వృత్తిలో లాభము, అనుకూల కాలము, స్త్రీ లాభము, స్త్రీ సుఖము, దైవ దర్శన భాగ్యము, శత్రువులపై పైచేయి సాధిస్తారు. అదేవిధంగా తొందరపాటు, పది మందిలో గౌరవము, ఆర్థికాభివృద్ధి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల రాశి ఫలాలు.
చూ విని మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. కాబట్టి మరిన్ని వీడియోలను కొన్ని కథలు ఇప్పుడు పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా తీసుకోండి, నెగటివ్గా ఉంటే పాజిటివ్గానే తీసుకోండి. ఏ విలువలైనా ఏ ఏ మంచి మన జ్యోతిశాస్త్రం అనేటువంటిది మనకు నెగటివ్గా ఉన్నప్పుడు దాన్ని పాజిటివ్గా తీసుకొని ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. పాజిటివ్గా ఉంటే ఇంకా మనము ఆనందంగా పాజిటివ్గా ముందు ముందు ఎక్కువ పనులు చేసుకునే విధంగా చూసుకోవాలి. అయితే మనం ఇవన్నీ ఎందుకు చూసుకుంటాము, మనం హిందువులే చూసుకుంటారా, ఇతర మతస్థులు చూసుకోరా అంటే, హిందువుల యొక్క దౌర్భాగ్యం ఏమిటంటే హిందువులు పోయి ఎవరినైనా సలహా అడిగినా, సాయం అడిగినా, లేకపోతే మద్దతు అడిగినా అంత తెలియక చేయదు. ప్రతి హిందువు తన జీవితాన్ని తన కష్టాలను ఎదుర్కొని నిలబడి, అంటే వ్యక్తిగత కుటుంబ వృద్ధిని, వ్యక్తిగత లాభాన్ని అన్నీ వదిలేసి హిందువుల కోసం పాటుపడితే అతనికి ఇంకేం మన మనమేం ఇవ్వబడలేదన్నప్పుడు మాత్రమే ఆ హిందువుని గౌరవిస్తున్నాం. అంటే ఏ హిందువు అయినా తనకు ఏదైనా అవసరం అడిగితే మాత్రం సపోర్ట్ చేయడం లేదు. మనకు అవసరం ఇబ్బంది వచ్చింది అతను సపోర్ట్ చేస్తాడు, అతను వ్యక్తిగతంగా కుటుంబం మీద ప్రేమ లేదు, కుటుంబాన్ని గాలికి వదిలేశారు, లేకపోతే కుటుంబంలో అని వదిలేసిన వాడుకుంటున్నారు. మొట్టమొదటి నుంచి పురాణాల కాలం హిందువుని వాడుకొని యూజ్ అండ్ త్రో అనేటువంటిది బాగా అవకాశంగా వచ్చింది. వాస్తవంగా మన పురాణాల ప్రకారము వేదవ్యాసులు వారు శూద్రులని కొందరు అంటారు. ఆ వారు రాసినటువంటి గ్రంథాల ప్రకారము హిందూ మతాన్ని నాలుగు వర్ణాలుగా విభజించినప్పటికీ అమలు విషయంలో మాత్రం ఒక్కొక్క విధంగా ఒక్కరికి ఒక్కొక్క విధంగా అమలు చేశారు. అంటే నాలుగు వర్ణాల వారులో శూద్రులు అనేవాళ్ళు చాలా అవమానాలకు గురయ్యారు. ఇప్పుడు కలియుగంలో నేటి కాలంలో శూద్రులను మళ్ళీ కొన్ని కులాలుగా విభజించారు, కొన్ని ప్రాంతాలుగా విభజించేశారు. శూద్రుల్లో మళ్ళీ రాజ్యలాభం పొందేవాళ్ళు, రాజ్యలాభం పొందని వాళ్ళు. అన్యాయాన్ని ప్రశ్నిస్తే వాళ్ళకి న్యాయం చేసేవాళ్ళు, అన్యాయం ప్రశ్నించినా న్యాయం చేసేవాళ్ళు లేనివాళ్ళు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ రోజుల్లో అనేక అనుభవాలు, అనేక చోట్ల తిరిగిన తర్వాత హిందువు పడుతున్న బాధలు, కష్టాలు స్వయంగా నేను చూసి వచ్చాను. కాబట్టి హిందువులు ఇతరుల మీద ఆధారపడి ఎవరో సాయం చేస్తారని ఆశించొద్దు. నువ్వు హిందువుని నిజంగా మామూలుగా సేవ చేయి, సాయం అడక్కు. భారతదేశంలో ఏ హిందువుకైనా నువ్వు సాయం చేయి, అతని ద్వారా మనకు ఎక్స్పెక్ట్ చేయొద్దు. హిందూ ఏ రోజుకైనా మారిపోతూ ఉంటారు. నువ్వు సాయం చేయడం వరకు ఇబ్బంది లేదు హిందువుకి. నువ్వు అతని ద్వారా ఆశించావనుకో, ఆశించినట్టు అతనికి కానీ తెలిసిందనుకో, ఏ నిలవన ముంచిపోతాడు హిందూ, యాజ్ పర్ లా అంటాడు. కాబట్టి మన భారతదేశంలో హిందువులకు అనుకూలంగా హిందూ చట్టాలు లేవు. హిందూ వ్యతిరేక విధానాలు అవలంబించే వాళ్ళకి మాత్రం అనుకూల చట్టాలు. అంటే వాడు మోసం చేసి ఆర్థికంగా పైకి వస్తున్నాడు. ఉంటే ఉంటాం, పోతే పోతాం. నేను ఆల్రెడీ ఇతర మతాలతో నాకు సంబంధాలు ఉన్నాయి, ఇతర మత వ్యక్తులతో మాకు లాభాలు ఉన్నాయి, కాబట్టి ఉంటే ఉంటాం పోతా ఉంటాం అనేది హిందువులు మోసం చేసుకుంటూ తొక్కుంటూ పోతున్నారు కొంతమంది అధికారులు. హిందువులు మోసం చేస్తున్న తీరుపై నేను అనేక గ్రంథాలు, అనేక మ్యాటర్ తయారు చేసి వాళ్ళకి శిక్ష లేదు. రోజు రోజుకి హిందువులుగానే ఉంటూ హిందూ సొమ్ముతో బతుకుతూ హిందూ వ్యతిరేకులుగా జీవనం సాగిస్తున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. హిందువులు సాయం పోయినైతే యాజ్ పర్ లా అంటున్నారంటే యాజ్ పర్ లా అనేది నీ మనుషులకే, అంటే హిందూ వ్యతిరేకలు హిందూ సమాజం వ్యతిరేకంగా పనిచేసే యాజ్ పర్ లా ఉండదా? కాబట్టి హిందూ చట్టాల్లో ఉన్నటువంటి దోషాలను తొలగించాలి. అప్పుడు అంబేద్కర్ గారు హిందువుల్లో ఉన్నటువంటి రుగ్మతలు తొలగించాడు. హిందూ చట్టాల్లోనే లోపాలు సరిచేయలే. ఆ లోపాలు హిందువులందరికీ సమన్యాయంగా ఉండాలి. ఒకరి భేద మళ్ళీ ఎక్కడ చూడు, ఆ రోజు కులం ప్రకారం భేదభావం చూపించి ఇప్పుడు చట్టాలు చూడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవో అమలు చేయడం, ఒక్కొక్క సర్క్యులర్ అమలు చేయడం, ఒక్కొక్కరికి ఒక్కొక్కరి జీతం అమలు చేయడం. హిందువుల్లో ఒకడికేమో వచ్చిన ఒక లక్షల జీతం వస్తుంది, ఇంకొకరికి అంటే ఆ రుగ్మతల రూపం మారింది. హిందువుల్లో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఇతరుల ద్వారా మన అమలు అవుతున్నాయో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని హిందువులకు అనుకూలంగా చట్టాలు చేయాలని, హిందువుల బోర్డు ఏర్పాటు చేయాలని కూడా నేను వ్యక్తిగతంగా చూస్తున్నాను. హిందువుల బాధలు ప్రత్యక్షంగా చూశాను. కాబట్టి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.